Welcome to RK Kanna creations. Friends, మరి 57 సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఒకటి రెండు పళ్ళు, మరొకటి వచ్చేసి నాలుగు పళ్ళ కోడలు జత మీద అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం బిజినేపల్లి గ్రామం నుంచి రైతు శ్రీకాంత్ గారు అమ్మకానికి పెట్టారు. రెండు పళ్ళది రెండు పళ్ళకొచ్చి 3-4 నెలలు అవుతుందని చెప్తున్నారు ఇంచుమించు. మరి అదేవిధంగా నాలుగు పళ్ళది నాలుగు పళ్ళకొచ్చి ఈ 5-6 రోజుల్లోనే నాలుగు పళ్ళకు వచ్చిందని చెప్తున్నారు రైతు శ్రీకాంత్ గారు. రైతు శ్రీకాంత్ గారు మరి బేటా వేసి కూడా చూపించడం జరిగింది. రైట్ సైడ్ వచ్చేసి రెండు పళ్ళు, లెఫ్ట్ సైడ్ది నాలుగు పళ్ళు. మరి బేటా వీడియోలో చూడండి. మరి వీటి రేటు వివరాలు కానీ వీటికి సంబంధించిన ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే రైతునైతే సంప్రదించవచ్చు. రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి 8297743212, 8297743212 అనే నెంబర్కి కాంటాక్ట్ చేస్తే రైతు శ్రీకాంత్ గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని చిన్న చిన్న అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ అని పెద్ద పెద్ద అక్షరాలతో కనిపిస్తుంటుంది. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి రేటు వివరాలు కానీ మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే రైతు దగ్గరనే నేరుగా మాట్లాడుకునే అవకాశం అయితే ఉంది.